హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కొబ్బరి ఉండలు చేశానండి. ఇవి అసలు చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటాయి. చూసారా, చూస్తుంటేనే తెలుస్తుంది కదా, అసలు చాలా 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 బాగున్నాయండి. మన ఇంట్లో కొబ్బరి చిప్పలు చాలా ఉన్నప్పుడు, కొబ్బరి చిప్పలు మిగిలిపోయినప్పుడు, అటువంటిప్పుడు ఇట్లా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, కొబ్బరి చిప్పలు కూడా అయిపోతాయి, ఆరోగ్యానికి కూడా మంచిది ఇది. ఈ కొబ్బరి ఉండలు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఉండలు చేయడానికి నేను రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఈ కొబ్బరి మనం కొలుచుకుందాము. కొలుచుకుంటే మనం బెల్లం ఎంత వేయాలి ఏంటనేది మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇది ఒకటి, మొత్తం రెండు ఉందండి. రెండు అంటే మనం బెల్లం ఒకటి ఒకటి పైన ఒకటి బావు వేసుకుందాం. కొంచెం స్వీట్ తినాలనుకున్న వాళ్ళు ఒకటిన్నర వేసుకోండి, ఒకటి బావు వేసేస్తే సరిపోతుంది. మనం కొబ్బరి రెండు కప్పులు వచ్చింది కదండి. ఇప్పుడు బెల్లం కూడా కొలుచుకుందాము. ఒకటి ఒకటి బావు ఒకటి బావు తీసుకుంటే సరిపోతుంది. ఇది మనం స్టవ్ మీద పెట్టేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుందాం. దీన్ని వడబోసేసుకుందామండి. బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులో వడబోసేసుకుందాం. ఇట్లా వడబోసుకుంటే అందులో ఉన్న చెత్త, ఇసుక అట్లాంటివన్నీ, గడ్డి అట్లాంటివన్నీ వచ్చేస్తాయి చక్కగా. చూసారా? ఇప్పుడు ఈ ఈ బెల్లంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఇది వేసేసుకుందాం ఇందులో. ఇందులో ఇప్పుడు మనం కొంచెం యాలకుల పొడి వేసేసుకుందాం. నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుందామండి ఇంకొంచెం. ఇట్లా ఒక్క నిమిషం పక్కన పెట్టి గరిటె దీని మీద ఉన్నది ఇట్లా పట్టుకుని చూద్దాం. ఉండలాగా అయితే మనం ఆఫ్ చేసేద్దాం ఇంకా, ఎందుకంటే బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇలా చూసుకోవాలన్నమాట. చూసారా, ఇది ఉండలాగా అవుతుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, చక్కగా ఉండలాగా అయిపోయింది. ఇంకా అంటే రెడీ రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేద్దాం మనం స్టవ్.
ఇంకా ఇది చల్లారిన తర్వాత మనం ఉండలు చేసేసుకుందాం. ఇది చక్కగా చల్లారిపోయిందండి. చేతికి నెయ్యి రాసుకుంటూ మనం చక్కగా ఉండల్లాగా చేసేసుకుందాం. మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి. ఇంతేనండి, కొబ్బరి ఉండలు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అసలు భలే ఉన్నాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, జ్యూసీ జ్యూసీగా, మెత్తగా సాఫ్ట్గా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. చూసారా అసలు ఎంత సాఫ్ట్గా మెత్తగా అసలు భలే ఉన్నాయండి. అసలు టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి.